గోకర్ణుడు తుదకు తన గృహానికి చేరి దైవ ప్రార్థన అనంతరము నిద్రించగా ప్రేతాత్మధారి అయిన ధుంధుకారి వచ్చి, సోదరా, నేను చేసిన పాపకర్మల వలన నేను ప్రేతాత్మగా సంచరించుచున్నాను. దయచేసి నాకు విముక్తి కల్పించమని కోరగా, అయ్యో, నేను గయలో నీకు పిండతర్పణాలు చేశాను, అయినా ఈ ప్రేతాత్మ రూపం ఎలా, ఎందుకు పోలేదు అని ఆశ్చర్యపోయాడు గోకర్ణుడు. అందుకు ధుంధుకారి ప్రేతాత్మ, నేను చేసిన పాపకార్యముల వలన కొన్ని వందల సార్లు గయలో తర్పణాలు చేసినా నా ప్రేతాత్మకు రూపం పోదు. కావున మరో మార్గం చూడమని ప్రార్థించాడు ధుంధుకారి ప్రేతాత్మ. తర్వాత గోకర్ణుడు అనేక మంది పండితులను కలిసి తన సోదరుని విముక్తికి మార్గం చూపమని ప్రార్థించగా వారు, వత్స, ఇది కఠిన సమస్య, నీవు సూర్యుని ప్రార్థించమని వారే మీకు మార్గోపదేశం చేస్తారు అని చెప్పారు. అంత గోకర్ణుడు భక్తితో సూర్యుణ్ణి ఉపాసించగా, నాయనా వత్స, నీవు ఏడు దినములు భక్తితో శ్రీమద్భాగవత ప్రవచనం వనరించు, మంచి జరుగుతుంది అని ఉపదేశించెను. అందుకు గోకర్ణుడు భాగవత కథ ఏడు దినములు అందరికీ వినిపించుటకు తగిన ఏర్పాట్లు చేసి తానే స్వయంగా వ్యాసపీఠం అధిరోహించి భాగవత కథా ప్రవచనం చేస్తున్నాడు. ఈ వార్త తెలిసిన పురజనులు లెక్కకు మిక్కిలిగా కథాశ్రవణం వినుటకు తరలివచ్చిరి. ప్రేతాత్మ రూపంలో ఉన్న ధుంధుకారి కూడా కథాశ్రవణం కోసం వచ్చాడు. కానీ అతడు వాయు రూపంలో ఉన్నందున ఎక్కడ దేని ఆధారంగా అక్కడ ఉండాలి అనుకుంటూ అక్కడ వెతుకగా అక్కడ ఏడు కణుపులు గల ఒక వెదురు బొంగు కనిపించింది. అందులో ఆవాహన అయి చాలా నిష్టగా వింటున్నాడు. సాయంకాలమునకు ఒక అద్భుతం జరిగింది. అందరూ చూసుచుండగా సాయంత్రమునకు ఆ వెదురులోని మొదటి కణుపు పెద్ద ధ్వనితో పగిలినది. ఈ ప్రకారంగా రెండవ రోజు కథా ప్రవచనం అనంతరం రెండవ కణుపు, మూడవ రోజు కథా ప్రవచనానంతరం మూడవ కణుపు, ఇలా ఏడు రోజులు ఒక్కొక్క కణుపు పగిలినవి. మొత్తము పన్నెండు స్కందములు వినుట చేత ధుంధుకారి ఆత్మ పవిత్రుడై ప్రేతరూపము నుండి విముక్తుడై దివ్య రూపమును పొంది సకల జనులు చూసుచుండగానే పరలోక ప్రాప్తిని పొందెను. సోదరా గోకర్ణ, శ్రీమద్భాగవత్ కథా ప్రవచనం నాకు వినిపించి నన్ను విముక్తుని చేశావు. నేను ధన్యుడు ధన్యుడను. నీ వంటి సోదరుడిని నాకు ఇచ్చిన తల్లిదండ్రులకు భగవంతునికి కృతజ్ఞతలు. మరి నే నాకు సెలవు ఇప్పించమని పలుకుతూ అంతర్ధానము పొందెను. ఈ కథ విన్న ఎల్ల జనులు భూమిపై పుణ్యకర్మలు చేస్తూ భగవత్ ఆరాధనలో తరించెదరుగాక. జై శ్రీకృష్ణ.